పర్వట్ ప్రవీణ్ ఆట కట్టించారు పోలీసులు. తండ్రి కూతురు బంధంపై సోషల్ మీడియాలో చర్చ పెట్టి అభ్యంతరకర వ్యాఖ్యలు చేసిన ప్రణీత్ హనుమంతును బెంగళూరులో అరెస్ట్ చేశారు.
తండ్రి కూతుళ్ల బంధంపై నీచమైన కామెంట్లు చేసి రాక్షసానందం పొందిన యూట్యూబర్ ప్రణీత్ హనుమంతును తాజాగా పోలీసులు అరెస్ట్ చేశారు. డార్క్ కామెడీ పేరుతో ఓ బ్యాచ్ ను పెట్టుకుని మరీ కొన్ని వీడియోలపై అభ్యంతరకర అసభ్యమైన కామెంట్లు చేశాడు ప్రణీత్. ముఖ్యంగా తండ్రి కూతురు మధ్య బంధాన్ని అత్యంత నీచంగా అసహ్యం చేస్తూ ప్రణీత్ చేసిన ఓ వీడియోపై ఇప్పుడు సామాన్యుల నుంచి సెలబ్రిటీల వరకు అందరూ ఫైర్ అయ్యారు. బెంగళూరులో ప్రణీత్ హనుమంతుని పోలీసు అదుపులోకి తీసుకున్నారు. హైదరాబాద్ పోలీసులు బెంగళూరు కోర్టులో ప్రణీత్ ను హాజరుపరిచి ట్రాన్సిట్ వారెంట్ మీద హైదరాబాద్ తీసుకురానున్నారు. ఇప్పటికే అతడి మీద సైబర్ సెక్యూరిటీ బ్యూరో కేసు నమోదు చేసింది. అసభ్యకరమైన వ్యాఖ్యలు చేసిన ప్రణీత్ తో పాటు మరో ముగ్గురిపై సైబర్ క్రైమ్ బ్యూరో కేసులు నమోదు చేసింది. ఈ ఘటనపై తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా సీరియస్ అయ్యారు. ఈ విధంగా కమెంట్లు చేసిన వారిపై తక్షణమే చర్యలు తీసుకోవాలంటూ పోలీస్ ఉన్నతాధికారులను ఆదేశించారు. Cyber crime security bureau case నమోదు చేసుకుని నిందితుడు హనుమంత్ కోసం గాలింపు చర్యలు చేపట్టగా అతను బెంగళూరులో ఉన్నట్టుగా గుర్తించారు. అక్కడికి వెళ్లి హనుమంతును అదుపులోకి తీసుకున్నారు. ప్రణీత్ వీడియోపై నటుడు సాయిధరమ్ తేజ్ సోషల్ మీడియాలో స్పందించడంతో ఈ విషయం తెరపైకి వచ్చింది.